బెంగళూరు ట్రిప్ డే 3లోన లాస్ట్ విజిట్ ఇస్కాన్ టెంపుల్. ఇస్కాన్ టెంపుల్కి నేను 2018న వచ్చాను. అంటే అప్పుడు మా ఫ్రెండ్స్ నేను అందరం కలిసి బ్యాంక్ కోచింగ్, అంటే ఇక్కడ మాకు బ్యాంక్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఉండే బెంగళూరులోన. సో మేము కర్ణాటక పెట్టుకొని ఇక బెంగళూరుకు వచ్చి ఇక ఇక్కడ చూసాము. నాకు ఇది మార్క్ ఎలా గుర్తుంది అనుకోని అంటే దీని ఎదురుగా మెట్రో స్టేషన్ అనేది ఉంటుంది. ఇక మెట్రో స్టేషన్లోన ఇక దిగి మేము ఇక్కడికి వచ్చి ఇక దర్శనం చేసుకుని వెళ్ళాము. ఫస్ట్లో అయితే కొన్ని స్టెప్స్ అనేవి ఉన్నవి. ఆ స్టెప్స్ మీద నడుచుకుంటూ మొత్తానికి 108 స్టెప్స్ అనేవి ఉన్నవి. 108 స్టెప్స్ మీద ప్రతి స్టెప్ మీద మనము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనుకొని 108 సార్లు అయితే మేము జపం మంత్రం అనేది చేసాము. చాలా బాగా అనిపించింది. అంటే నార్మల్గా అయితే యూజువల్గా ఇవి చెయ్యము కదండి, ఓన్లీ అంటే ఇక్కడ దేవుడి దర్శనం కూడా అయిపోయింది, హరే కృష్ణ మహామంత్రం కూడా జపం అయిపోయింది. మరి నచ్చిందా ఈ వీడియో? వీడియోస్ చేయడానికి నేను చాలా ఎఫర్ట్ పెడుతున్నాను. మరి నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.